స్వాగతం హుజీరాబాద్ నియోజకవర్గంలోని పోలీసులు రాక్షసులా ప్రవర్తించారని ఒక మహిళ ఆవేదన వ్యక్తం చేసింది ల్యాండ్ విషయంలో హుజీరాబాద్ జమ్మికుంట పోలీసులు టార్చర్ చేశారని తనని మహిళాని కూడా చూడకుండా కొట్టారని కాళ్లతో తన్నారని టాయిలెట్ వస్తుందని చెప్పిన కూడా చుట్టుముట్టి బాత్రూమ్ కి పంపలేదని ఆవేదన వ్యక్తం చేసింది దామా ఇక్కడికి వెళ్లి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతే బెడ్ మీద వండబెట్టింది బెడ్ మీద వండబెట్టి దీపు చదివేయాలి ఏం చదివేయాలి నువ్వు పండుకో పండుకో నలుగురు పోలీసులను ఎంబడించే ఎంబడించినంత టైలెట్ వస్తే టైలెట్ వస్తే నేను చీరలు పోసుకున్నా నన్ను టాయిలెట్స్ వచ్చిన పరిస్థితులంతా ఎంత తీసుకుపోలేదు మా అన్నతో ఫోన్ మాట్లాడతాం మా అన్నతోని ఫోన్ మాట్లాడతానంత నేను ఫోన్ ద్వారా మాట్లాడలేదు అక్కడికి వెళ్ళి నా గుండె స్పీడ్ అయితే నా మా అమ్మతో నేను నా పిల్లలు చిన్నోళ్ళు నేను పేజీ అంటూ దండం పెడతా సార్ దండం పెడతా కాలు మొగ్గుతా అన్నది మమ్మీ తీసుకపోవాలి అక్కడికి వెళ్లి రామాస్పత్రిల్ తీసుకుపోయింది రామ అదే జీబులో రామాస్పత్రిల్ తీసుకుపోయి నాకు ఆ బీబ్ చదివించి అది బెడ్ మీద వండబెట్టి బెడ్ మీద వండబెట్టిన ఇంకా అస్సలకి ఊపిరి ఆడతలేదు మంచిగా అంటే మంచిది ఇస్తలేదు ఏమి ఇస్తలేదు నాకు టాయిలెట్ వస్తుంది సార్ టాయిలెట్ వస్తుంది సార్ మీరు దండం పెడతా సార్ నన్ను బయట తీసుకుపోలేదు నా పోలీసు వాళ్ళు ఉండి నా దగ్గర ఉండి నన్ను బయటకు తీసుకుపోలేదు అన్నతోని ఫోన్ మాట్లాడతా సార్ నాకు పానం అంత భయంకరం ఉంది సార్ మా పిల్లలు చిన్నోళ్ళు సార్ మా అమ్మ చిన్న మా అమ్మ పేజెంట్ సార్ దండం పెడతా సార్ కాలు మొక్తారన్న అస్సలకి చీరల టాయిలెట్ పోసుకున్నా రెండు సార్లు పోసుకున్నా దండం పెడతా సార్ మానకు ఒక ఫోన్ ఫోన్ ద్వారా అయింది అన్నదా నన్ను ఇబ్బంది పెట్టిండు ఈ సిఐ గారికి బాగా మమ్మల్ని మస్తు ఘోరంగా ఇబ్బంది పెట్టిన రెండు లక్షల రూపాయలు అడిగిండు నేను ఇయ్యలేదు ఇంకా అరికొలం సార్ మీ దండం పెడతాం సార్ మా పరిస్థితి మంచిగా లేదని రెండు కాళ్ళ మీద పడితే మానన్న దాంతో ఇక్కడ పెట్టాడు మా నన్ను అరెస్ట్ చేసి హుజరాబాద్ జైల్లో పెట్టినాక ఎనిమిది నెరల లోపు నన్ను తీసుకొచ్చి బ్రిడ్జి కాడికి వెళ్ళి నడుచుకుంటే తీసుకొచ్చి తీసుకొచ్చి ఏంది సార్ యాభై రూపాయలు నన్ను గింత ఘోరం చేస్తాను ఏంటి సార్ అని మళ్ళీ చీరలు టైలెట్ చేసుకున్నా చీరల ఎట్టు పడితే మెడలుగుంటే ఇవన్నీ ఇట్లా ఇట్లా మెడలు పట్టి దొబ్బుకుంటా నన్ను బాగా ఇబ్బంది పెట్టుకుంటూ తీసుకొచ్చింది సార్ మరి ఘోరం ఈ సిఐ సార్ మీద మమ్మల్ని ఎట్లా బాధ పెట్టిందో వాళ్ళు వాళ్ళతో అట్లా బాధ పెట్టాలే సారు దీనికి రేవంత్ పున్నం ప్రభాకర్ సారు రేవంత్ రెడ్డి సారు మీకు పాదన వందనాలు సారు మా సమస్యను పరిష్కరించాలి సారు ఈ పేదల బాధ ఇట్లా రావద్దు సారు నా భర్త మీదతో నేను ఒక దెబ్బ వల్లేదు పోలీసు వాళ్ళతో నేను దెబ్బలు పడ్డ సార్ కాలుతో సారు సార్ ఎక్తలు సారు నేను చెప్పారని బాధలు ఉన్నా సార్ ఇప్పటికెత్తా నాకు అన్నం తినపదే ఇప్పుడు ఇక్కడ మాట్లాడదామంటా పానం గజరగా అనుకుని సార్ కానీ మా అన్న మాత్రం మస్తు ఇబ్బంది పెట్టింది సార్ పైసల కొరకు రెండు లక్షల రూపాయలు ఇవ్వ మస్తు ఇబ్బంది పెట్టాండి ఇబ్బంది పెడితే మా దగ్గర లేవు పేదోళ్ళం మేము అని రెండు కాళ్ళు మొక్కిన వెళ్తా మా వారి వదిలిపెట్టలేదు కోట్లు ఉన్నది కోట్లున్నాయి సార్ మీ ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నా తెచ్చుకున్నాం మమ్మల్ని వదిలిపెట్టలేదు సే అవి ఎత్తి కానిస్టేబుల్ సేయా సదయ్యా సదయ్యదంతా కాల్తో చాలతోనే ప్రూఫ్లు అక్కడ ఇయో కాలుతో నన్నుకుంటా నెత్తుకుంటా మమ్మల్ని జీవులు వేసుకొని పోయింది ఎడ్ సదయ్య సదా మస్తు ఇబ్బంది పెట్టింది మమ్మల్ని సరే రావాలే నువ్వేంది అవలేముఖం ఇష్టం ఉన్నట్టు నా తిట్టి తిట్టి ఆ తిట్టి తీసుకొపోయింది ఒక మహిళను చూసి మస్తు ఇబ్బంది పెట్టి కద్దు సార్ మా అమ్మ తీసుకుని వస్తా అంటే ఇట్లా మొక్కలు కాలుతో ఉన్నాను ఎడమ కాలుతో ఉన్నాను నేను నా భర్త నేను ఇంత దెబ్బలు అవ్వలేదు ఇంత కాలేదు మా భూమిది మమ్మల్ని రమ్మంటేనే మేము పోయినాం కొంత వేసుకున్న రాలే అని ఎంఆర్ఆర్ రమ్మంటే మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టి ఇంత బాధ పెట్టిల్ గాని సిఐ ఖచ్చితంగా మీ ఎట్లా బాధపడ్డమో మా పిల్లలు ఎట్లా బాధపడ్డరో ఆయన డబ్బులు అవుతాడు ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఒక మహిళను ఒక మహిళను పోలీసు అధికారులు వాళ్లకు కోర్టు ద్వారా ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నదని చూపించిన తర్వాత ఎంత దారుణంగా ఒక భార్యను నెట్టుకపోయినట్లు నెట్టుక పోతా ఉన్నారు అని అంటే ఈ ఆధారాలను పరిశీలించాలే ఇందులో కాళ్ళు మొక్కి వేడుకుంటా ఉన్నారు కాళ్ళు మొక్కి వేడుకుంటా ఉన్నారు ఈ హెడ్ కానిస్టేబుల్ సదయం కూడా ఖచ్చితంగా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో భాగంగా సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను ఈ రోజు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లుగా ప్రభుత్వంతో నేను అప్పీల్ చేస్తా ఉన్నా ప్రతిపక్షాలు ఆలోకిస్తున్నట్లుగా ఈ రోజు పోలీసు వ్యవస్థ నిమ్మకు నీరు గారినట్టు ఆడబిడ్డల ఆస్తులు ఇతరులు కొల్లగొడతా ఉంటే ఆడబిడ్డల ధనమాన ప్రాణాలకు రక్షణ లేకపోతే మరి ఈ రోజు సేఫ్గా ఎట్లున్నామని చెప్పి మొన్న కేటీఆర్ గారు చేసినటువంటి కు ఇలాంటి సాక్ష్యాలు బలాన్ని చేకూర్చుతాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం